Good morning, praise the Lord. తిమోతిలకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం సెలవిస్తుంది. అపోస్తలుడైన పౌలు గారు తన ఆత్మీయ కుమారుడైన తిమోతితో మాట్లాడుతున్నాడు, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె శ్రమను అనుభవించు. ఎస్, ఒక దేశానికి సైన్యం లేకుండా రక్షణ క్షేమము లేదు. అలాగే మన జీవితంలో యేసు క్రీస్తు రాజ్యంలోనికి చేర్చబడ్డ మనం ఆయన రాజ్య విస్తరణ కొరకు, ఆయన రాజ్య సంక్షేమము కొరకు, ఆయన రాజ్యంలో అనేక ఆత్మల్ని చేర్చుట కొరకు క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె ఏర్పాటు చేయబడ్డ వాళ్ళం. అందుకే ఒక సైనికుడు యుద్ధం చేయాలంటే మొట్టమొదటిగా వ్యూహం లేకుండా, ప్రణాళిక లేకుండా తన విరోధితో, శత్రువుతో యుద్ధము చేయలేడు. మన ఆత్మీయ జీవితంలో అపవాది యొక్క ఆ యొక్క భయంకరమైన కుయుక్తులని పసిగట్టిన వారమై, ఆత్మయందు తీవ్రత కలిగి, ఆత్మలో నిరంతరం మెలకువ కలిగి, అపవాది రాజ్యమును కూల్చుట కొరకైన వ్యూహం, ప్రణాళికలను యాజ్ ఏ క్రైస్ట్ సోల్జర్గా మనము కలిగి ఉండవలసి ఉంది అనే సంగతిని దేవుని వాక్యాన్ని బట్టి మీ జ్ఞాపకం చేస్తున్నాను. అంతేకాదు స్నేహితులారా, సైనికుడు ఎప్పుడు కూడా నియమం ప్రకారం పోరాడతాడు. సైన్యంలో పనిచేసే సోల్జర్కి ఎన్నో షరతులు ఉంటాయి. ఆ నియమాన్ని ఉల్లంఘించి అతను యుద్ధాన్ని చేయడు. అలాగే మన జీవితంలో దేవుని వాక్యపు నియమాలని మనం పాటిస్తూ ఈ యుద్ధంలో క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె ఉండాలి. మూడవదిగా సైనికునికి ఏముంటుందంటే సాహసం ఉంటుంది. సాహసం లేకుండా ఒక వ్యక్తి సైనికుడిగా మరి యుద్ధ భూమిలోనికి ప్రవేశించడు. అలాగే మనము కూడా మన యొక్క జీవితంలో క్రీస్తు యేసు కొరకు ఘనమైన కార్యాలు చేయాలంటే అపవాది రాజ్యంలో బంధించబడిన అనేక మందిని క్రీస్తు రాజ్యంలో చేర్చు నిమిత్తమై సాహసోపేతమైన కార్యములను చేయుట కొరకైన ఒక ధైర్యాన్ని మనము కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా యుద్ధ భూమిలో నిబ్బరాన్ని, ధైర్యాన్ని ఒక సైనికుడు కోల్పోకూడదు. శత్రువు చేతికి చిక్కి శత్రువు చేతిలో చనిపోయేటప్పుడు, శత్రువు యొక్క బాణాలకు ఎదురు నిలిచినప్పుడు కాదు తను చనిపోవడం. ఎప్పుడైతే తన హృదయంలో నిబ్బరాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకుంటాడో ఆ క్షణంలోనే చచ్చిన శవంతో సమానంగా సైనికుడు యుద్ధ భూమిలో కనబడతాడు. ప్రియులారా, యేసు క్రీస్తు రక్తంలో కడగబడిన మనం, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమైన మనలని క్రీస్తు బ్రతికించాడు. సజీవంగా క్రీస్తు యొక్క సజీవతత్వాన్ని, ఆయన పునరుత్థానపు వార్తని లోకంలో ప్రకటించే మనం లోకంలో ఉన్న అనేక మంది అపవాది చెరలో ఉన్న వారిని విడిపించుట కొరకు మనకు తెగింపు, మనకు ధైర్యము కావాలి ప్రియులారా. దేవుని వాక్యం అంటుంది తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో, ఆయన పిరికితనము గల ఆత్మను మనకి ఇయ్యలేదు, శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మను మనకిచ్చాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అపోస్తులైన పౌలు భక్తుని చూస్తే, అపోస్తులైన పౌలు భక్తుడు అపోస్తుల కార్యంలో 26వ అధ్యాయం 17, 17, 19 వచనాల్లో చూస్తే, రాజుల ఎదుట నిలబడి రారాజైన యేసుక్రీస్తు ప్రభువుని ప్రకటించడానికి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? ఈ ధైర్యపరచు దేవుని ఆత్మ వలనే పొందుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే ఈ వాక్యమును ప్రకటించే విషయంలో తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి సలహానిస్తూ తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో, తిమోతి వాక్యమును ప్రకటించిన కొరకు సమయమందు అసమయమందు ప్రయాసపడు అని సెలవిచ్చాడు. పౌలు భక్తుడు ఎఫెసీ సంఘానికి లేఖ రాస్తూ ఎఫెసీ పత్రిక 6:17 అన్నాడు, మన నోట ఉంచిన దేవుని వాక్యమే మన చేతిలో యుద్ధ భూమిలో ఉన్న ఆత్మ సంబంధమైన ఖడ్గం అన్నాడు. స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో మన యుద్ధరంగంలో ఆత్మ ఖడ్గం అయిన దేవుని వాక్యమును ధరించుకొని అపవాది రాజ్యమును మనము కూల్చవలసిన క్రీస్తు యేసు యొక్క మంచి సైనికులమై ఉన్నాం. సైనికుడు శ్రమ పడడానికి సిద్ధపడతాడు. సైనికుడు కష్టపడే మనస్సును కలిగి ఉంటాడు. సైనికుడు ఎప్పుడు కూడా సుఖాన్ని కోరుకోడు. మనం కూడా మన యొక్క జీవితంలో క్రీస్తు కొరకు శ్రమ పడడానికి, క్రీస్తు నిమిత్తమై నిందలను అనుభవించడానికి, క్రీస్తు కొరకు మనము సాహసోపేతమైనటువంటి కార్యాలను చేయుట కొరకు తెగింపు, అనుకువ, ధైర్యము కలిగి జీవించవలసి ఉంది. అందుకే పౌలు భక్తుడు అంటాడు అపోస్తుల కార్యంలో 21వ అధ్యాయం 13వ వచనంలో, నేనైతే ప్రభు అయిన యేసు నామము నిమిత్తం యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక చనిపోవుటకు కూడా సిద్ధముగా ఉన్నాను. ఎంత గొప్ప తీర్మానం ఆలోచించండి. ఈరోజు మనకుందా? ఈ లోకంలో బ్రతకడానికి ప్రయాసపడుతున్న మనం క్రీస్తు కొరకు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను అని పౌలు వలె చెప్పగలమా? ఆలోచించండి. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అని పలికాడు. స్నేహితులారా, ఈరోజు మీరు దేని కొరకు క్రీస్తును వెంబడిస్తున్నారు? ఆలోచించారు ఎప్పుడైనా? నేను క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె శ్రమను అనుభవించడానికి పిలువబడ్డానని.
పరలోకంలో చేర్చబడ్డప్పుడు వీరు మహాశ్రమల నుంచి వచ్చిన వారు అని మన కొరకు వచ్చే ఆ రివార్డును మీరు వినగోరుతున్నారైతే ఈ భూమి మీద క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె శ్రమలను అనుభవించుదాం. శ్రమపడుట క్రీస్తు యేసుతో కూడినటువంటి ఒక గొప్ప భాగ్యం. ఆయన శిలువ శ్రమలలో మనము పాలువారమగునే ఒక గొప్ప అవకాశం. కాబట్టి ఆయన సైన్యంలో చేర్చబడ్డ మనం క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె సాతాను రాజ్యాన్ని కూల్చే బలమైన యోధులమై క్రీస్తు కొరకు జీవిద్దాం. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యపు ధ్యానంలో మనందరికీ అనుగ్రహించునుగాక. God bless you. మరొక వాక్యంతో మళ్ళీ కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. God bless you. మరొక వాక్యంతో మళ్ళీ కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక.